నమస్తే అండి అందరికీ, Dhanalakshmi Channelకి స్వాగతం. మీకు ఎప్పుడైనా సడన్గా స్వీట్ తినాలని అనిపించినప్పుడు తక్కువ టైంలోనే ఇలా చేసేసుకోవచ్చు. మరి ఎలా చేశానో చూసేద్దామా, రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక కప్పు కరాచీ నూక, 2 టీ స్పూన్లు గోధుమ పిండి, 2 టీ స్పూన్లు బియ్యం పిండి వేసుకోండి. తర్వాత 3/4 కప్పు పంచదార వేయండి. పంచదార అనేది ఒక్కసారి వేయకండి, కాస్త వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేయండి. ఒక చిటికెడు సాల్ట్ వేసి ఇదంతా కలపండి. కలిపిన తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. నీళ్ళు అనేవి ఒకేసారి వేయకండి. ఇదే కలుపుకున్న తర్వాత తీపి సరిపోయిందో లేదో చూసుకొని ఇంకాస్త పంచదార వేసుకోవచ్చు. నాకు సరిపడలేదనిపించింది కాబట్టి వేస్తున్నాను. మీరు తిన్న స్వీట్ని బట్టి పంచదార వేసుకోండి. పంచదార కరిగిన తర్వాత కొంచెం పలచగా అవుతుంది కాబట్టి నీళ్ళు అనేవి తక్కువే వేయాలి. ఒక టీ స్పూను నెయ్యి కూడా వేసుకొని కలుపుకోండి. చూడండి, ఇలా ఉండాలి, మరీ పలచగా ఉండకూడదు, అలా అని మరీ చిక్కగా ఉండకూడదు. ఇప్పుడు ఇది మూత పెట్టి ఒక అరగంట పక్కన ఉంచేయండి. అరగంట తర్వాత మూత తీసి చూడండి. మీకు ఏమైనా పలచగా అని అనిపిస్తే ఇంకాస్త బియ్యం పిండి లేదా గోధుమ పిండి వేసుకోవచ్చు. ఎక్కువైతే వేయకండి, గట్టిగా అయిపోతాయి. చూడండి, నాకైతే పలచగా ఏమి అవ్వలేదు. పావు టీ స్పూను వంట సోడా వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గుంట పొంగనాలు పెనం ఉంటుంది కదండి, అది పెట్టండి. ఇది వేడెక్కిన తర్వాత ఒక చుక్క లేదా 2 చుక్కల ఆయిల్ ఈ గుంటల్లో అన్నింటిలోని వేసి ఇలా పామండి, చాలు, సరిపోతుంది. ఆయిల్ తక్కువ తినాలి అని అనుకునే వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఇలా చక్కగా ఇలా చేసుకోవచ్చు. ఈ అన్ని గుంటల్లోని కొంచెం వేసి పిండిని వేయండి, మరీ నిండుగా వేయకండి, కొంచెం వెళ్తుండేటట్టుగా వేయండి. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్ని ఇదే మొదటిసారిగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇది వేసిన తర్వాత మంట పూర్తిగా సిమ్లో ఉంచి మూత పెట్టండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. ఇవి కాలితే రెండో వైపు తిప్పండి. మీకు చాక్తో అయితే చక్కగా వచ్చేస్తుంది స్పూన్ కన్నా. వీటన్నింటినీ రెండో వైపు తిప్పిన తర్వాత రెండో వైపు కూడా చక్కగా కాలాలి. కాలిన తర్వాత మనకి స్వీట్ అనేది రెడీ అయిపోయినట్లండి. తినడానికి చాలా బాగుంటుంది. అంటే చూడండి, బిస్కెట్స్ చేస్తుంటాం కదండి, ఆ టేస్ట్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ముందుగా చుట్టూ వేసుకోవాలండి, మధ్యలో ఎక్కువ మంట ఉంటుంది కాబట్టి చుట్టూ వేసిన తర్వాత ఈ మధ్యలో వేయాలి.
తర్వాత ఇవి మధ్యలోనివి త్వరగా వేగిపోతాయి, అవి తీసేయండి. తర్వాత చివరివి తీయండి. ఫ్రెండ్స్ అంతే అండి, చాలా రుచికరమైన స్వీట్ అనేది రెడీ అయిపోయింది. మీ అందరికీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.